Hey guys, how are you? Hope you all are doing great. నేను మీ Usha Kiran. Welcome to my channel travel with Usha Kiran. So ఈరోజు అయితే మనము Vietnam సిటీలో ఉన్న, Vietnam కంట్రీలో ఉన్న hanoi సిటీలో ఉన్నామన్నమాట. సో దానాంగ్ నుండి మనకి వన్ అవర్ ఫ్లైట్ జర్నీ పడింది. సో ఎర్లీ మార్నింగ్ వచ్చేసి రూమ్ అయితే చెక్ ఇన్ చేసాము. ఇక్కడ చాలా పెద్ద ట్విస్ట్ జరిగింది ఏంటంటే, మేక్ my ట్రిప్లో హానోయికి మనము బుక్ చేసుకున్నప్పుడు హోటల్స్, మేక్ my trip అనే కాదు ఎందులోనైనా సరే బుక్ చేసుకున్నప్పుడు అక్కడ ఇక్కడ ఒక జస్ట్ ఒక ట్విస్ట్ ఉందన్నమాట. అదేంటంటే ఓన్లీ మ్యాక్సిమం టూ అవర్స్కి ఒకటి ఉంది, అలాగే పర్ డేకి ఒకటి ఉంది బుక్ చేసుకునేలాగా. నేను డేకి చేశానేమో అనుకున్నాను, కానీ అన్ఫార్చునేట్గా అది టూ అవర్స్కి మాత్రమే బుక్ అయింది. దానివల్ల ఏంటంటే ఇంక ఎక్స్ట్రా అంటే వన్ డేకి టూ థౌజండ్ చొప్పున పే చేయాల్సి వచ్చిందనమాట. సో నేనేం చేశానంటే ఇంకా వన్ డేకి మాత్రమే తీసుకున్నాం, టూ థౌజండ్ అయింది. ఇంకా మార్నింగ్ మేము చెక్అవుట్ చేసేసి లగేజ్ అక్కడ పెట్టేసి ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ మనం hanoi స్ట్రీట్లోకి, ట్రైన్ స్ట్రీట్కి అయితే వచ్చేసాం. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఫారినర్స్ కానీ రకరకాల వేరే వేరే దేశాల నుండి వచ్చిన వాళ్ళు కానీ సో చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ట్రైన్ టైం ప్రకారం వస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి టూ ఓ క్లాక్ అయింది మధ్యాహ్నం. త్రీ ఓ క్లాక్కి ట్రైన్ వస్తుందంట. ఓల్డ్ క్వార్టర్స్లో మేమైతే రూమ్ తీసుకున్నాము. సో ఇక్కడ ఓల్డ్ క్వార్టర్స్ దగ్గరే మొత్తం అన్ని నియర్ బై ఉంటాయి అన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా hanoi వస్తే ఓల్డ్ క్వార్టర్స్ దగ్గరే తీసుకోండి, అన్నిటికీ దగ్గరగా ఉంటుంది. So bike rental one lakh fifty thousand అంటే మనకి ఇంచుమించు ఒక నాలుగు వందల యాభై ఐదు వందల రూపాయలు పడుతుంది. సో పెట్రోల్ కొట్టించుకొని కేఎఫ్సీ తినేసి ట్రైన్ స్ట్రీట్కి వచ్చామన్నమాట.
Trung Quốc, cháu biết tiếng Anh, tiếng Trung nhưng mà mẹ
ఇది జస్ట్ ఒక రైల్వే ట్రాక్ అంతే, కానీ ఎవరో ఒకరు రీల్ పెట్టడము, అది ఇంకా సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడం, ఇంకా జనాలు ఎగబడి ఎగబడి రావడం స్టార్ట్ చేసి ఇది ఇంకా ట్రైన్ స్ట్రీట్ అయిపోయింది. ఇప్పుడు టైం త్రీ థర్టీ అయింది, ట్రైన్ వస్తుందంట. చూడండి అందరూ వెనక్కి జరిపేశారు మొత్తం అన్ని చైర్స్ అవన్నీ కూడా. ఈయన చూడు ఇండియా బుద్ధులు పోనించుకోలేదు, వెళ్ళి అక్కడ మూత పెట్టాడు చూడండి, కోక్ మూత. సరే ఇండియా అనుకున్నాను, ఈ తాత కూడా పెట్టాడు. అందరూ మంచి ఎగ్జైట్ గా చూస్తున్నారు ట్రైన్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని.
కూల్ డ్రింక్ మూతలు పెట్టారు కదా ట్రైన్ వెళ్ళే ముందు, ఇప్పుడు వాటి కోసం నెత్తుకుంటున్నారనమాట అందరూ.
ఇప్పుడు hanoi సిటీలో ఓల్డ్ క్వార్టర్స్ దగ్గరికి వచ్చాము. చూడండి మొత్తం క్రిస్మస్ షాపింగ్ దగదగలాడిపోతుంది అసలు.
మొత్తం స్ట్రీట్ స్ట్రీట్ అంతా కూడా క్రిస్మస్ డెకరేషన్స్ కి సంబంధించిన సామాన్లు అమ్ముతున్నారు. చాలా కలర్ఫుల్ గా అనిపిస్తుంది అసలు. hanoi ఎంత బ్యూటిఫుల్ సిటీయో ఇక్కడే అర్థమైపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో, ఎటు చూసినా కలర్ కలర్ఫుల్ గా ఉంది. హే గాయ్స్, మనమైతే ఇప్పుడు hanoi సిటీలో ట్రాంగ్ కాంగ్ పగోడాకి అయితే వచ్చేసామన్నమాట. ఇది కూడా ఒక బుద్ధిస్ట్ టెంపుల్. చాలా మంచి ఆ, చాలా అట్రాక్టివ్ గా ఉంటుంది అండ్ బుద్ధుడు టెంపుల్ అన్నమాట. సో లొకేషన్స్ కూడా అద్దరిపోతే చూపిస్తాను రండి. ఇదే ట్రాంగ్ కాంగ్ పగోడా అన్నమాట, బుద్ధిస్ట్ టెంపుల్. మన రూమ్ నుండి జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంది. లోపలికి వెళ్దాం పదండి. వావ్, అట్మాస్ఫియర్ ఇక్కడ అదిరిపోయింది అండ్ అవుట్ స్టాండింగ్ ఉంది. ఇక్కడ చూడండి బయట నుండి ఎంత బాగుందో. ఈమె ఎవరో తలకి పాగా కట్టింది. చాలా పద్ధతిగా వెళ్తున్నారు జనాలు, అందుకే మనం కూడా పైన దేశం జాకెట్. వావ్ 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 బా, ఇది ఇది పగోడా అన్నమాట. లోపల బుద్ధుడు ఉంటాడు, చూపిస్తాను రండి. ఇవి రియల్ ఫ్లవర్సా కాదా? ఇంత బాగున్నాయి. వా, రియల్ ఫ్లవర్స్ ఇవి. వావ్, చూడండి ఫ్రూట్స్ పెట్టారు దేవుడికి. ఇది పగోడా, అసలైన పగోడా. ఇక్కడ పగోడాలన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. వీటి కట్టడాలు కానీ ఆర్కిటెక్చర్ కానీ సో బ్యూటిఫుల్, అసలు సో బ్యూటిఫుల్. ఇప్పుడు ఇక్కడ ఇవి ఇల్లుల్లా ఉన్నాయి కదా, పాతకాలంలో మన పల్లెటూరుల్లో ఎట్లా అయితే ఇల్లులు ఉంటాయి పెంకుటిల్లులు అట్లా ఉన్నాయి, కానీ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి అసలు. ఇక్కడ చూడండి, ఇక్కడ అగరబత్తులు అవన్నీ ఇక్కడ ప్రతి బుద్ధిస్ట్ టెంపుల్లోనే ఉంటాయి. మొన్న మనం అది చూడండి దోమ చక్రం కాయిన్ లా ఉంది కదా, అది మంచి స్మెల్ వస్తుంది అది అలా పెట్టడం వల్ల. దూపు ధూప్ స్టిక్ లాగా అనమాట అది.
ఈ టెంపుల్ హానోయ్లో చాలా పెద్ద టెంపుల్ అండ్ చాలా ఫేమస్ కూడా. దీనికి చాలా చరిత్ర ఉందని చెప్పి చెప్తున్నారు బయట ఈ టెంపుల్ దగ్గర చాలా మంది.
అదేదో అదో రకమైన ఫ్రూట్ భలే ఉంది, అదేంటో అర్థం కావట్లే. టమాటాలు కూడా పెట్టారు ఇక్కడ బుద్ధుడికి. ఇక్కడ కోక్, వాటర్ బాటిల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టారు చూడండి. కానీ ఇదేం ఫ్రూటో తెలియదు మనకి. ఇక్కడ ఈ ప్రాంగణంలో చెట్లు ఉన్నాయి, పప్పర పనసకాయలు భలే పండుతున్నాయి చూడండి. అసలు చాలా పీస్ఫుల్ గా ఉంది. ఇక్కడ పువ్వులు కూడా ఇవన్నీ ట్రాష్ ట్రాష్ అవి పెట్టారు ఇక్కడ. మొత్తం నాకు తెలిసి లోపల పెట్టేసిన పువ్వులన్నీ ఇక్కడ తెచ్చినట్టున్నారు.
ఈ పగోడా బయట మొత్తం లొకేషన్స్ hanoi చుట్టూ ప్రాంతాలు అనమాట. చూడండి ఎట్లా ఉన్నాయో, బ్యూటిఫుల్గా ఉంది. ఈవినింగ్ అయితే చాలా మంది ఇక్కడికి ఇలా వస్తున్నారు, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ టెంపుల్ బయట కలువ పువ్వులు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో.
హే గాయ్స్, మనమైతే ఇప్పుడు Vietnam లో hanoi ఉన్నాము. hanoi night beer corner అన్నమాట. ఇక్కడ most happening place in Hanoi. So ఇక్కడ చాలా రకరకాల దేశాల నుండి చాలా మంది వస్తూ ఉంటారు అనమాట. ఇందాక ఏదో పెద్ద గొడవ జరిగింది, చాలా మంది పోలీసులు ఉన్నారు సరౌండింగ్స్ లో. సో లోపలంతా మీకు చాలా మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్, అందరినీ చూపిస్తాను చూడండి.
ఇది కూడా సేమ్ బ్యాంకాక్, పటాయా, ఫుకెట్లలోగా, అలాగే హోచిమిన్ సిటీలోని మనకి బ్రూవిన్ స్ట్రీట్ ఉంది కదా, వాకింగ్ స్ట్రీట్, అవన్నీ ఎలాగో కూడా ఈ బీర్ కార్నర్ కూడా అట్లా అనమాట. మోస్ట్ హ్యాపెనింగ్. ఇక్కడ చూడండి, ఇది అమ్మాయి అనుకున్నారేమో, లేడీ బాయ్ తెగ డ్యాన్స్ చేసేస్తుంది. ఇంకా ఈ మొత్తము Vietnam, బ్యాంకాక్ వీటిలన్నిట్లో సేమ్ తీరు. తిన్నామా, తాగామా, ఎంజాయ్ చేసామా అన్నట్టు ఉంటుంది మొత్తం ఈ Vietnam లో, బ్యాంకాక్లో లైఫ్ స్టైల్ మొత్తం సేమ్ టు సేమ్. ఇంకా టైం అయితే నైట్ టెన్ అయిపోయింది. ఒక ఇండియన్ రెస్టారెంట్లో ఫుడ్ అయితే తినేసాము. మార్నింగ్ అయితే రూమ్ చెక్అవుట్ చేసాం కదా, ఆ లగేజ్ తెచ్చుకొని ఎదురుగుంటే ఇంకొకటి హోటల్ ఉంది, అది టూ థౌజండ్ ఛార్జ్ చేశారు పర్ డే. ఈ ఒక్కరోజే, రేపు మళ్ళీ సాపా వెళ్ళిపోతాం కదా అనేసి ఇక్కడ ఇంక రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి పడుకున్నాం అనమాట. మొత్తానికైతే Hanoi two days trip one day ఇవాళ ఇలా కంప్లీట్ అయిపోయింది. సో మన రూమ్ వచ్చేసి చాలా బాగుంది, టూ థౌజండ్ రూపీస్. నిన్న తీసుకున్న రూమ్ కంటే చాలా బెటర్. అండ్ హనోయిలో హాస్టల్ రేట్లు తక్కువ ఉన్నాయి, రూమ్స్ రేట్స్ ఎక్కువ ఉన్నాయి. సో గైస్, ఇది ఫైనల్గా మన హనోయిలో డే వన్ వీడియో అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.